మంచిగా ముగ్గేస్తుంది చూపివే. రాఖీ పండగ కన్నీకి ఇచ్చిండుగా చాలే.
దానికోసం తిడుతుంది ఇచ్చాడు కదా అని.
ముగ్గేస్తాను నేను కూడా.
రంగులుంటే భలే ఉంటుంది అయినా.
అయితే ఇంట్లో పసుపు ఉంది. టైం 12 అయింది, ఇప్పటికి గేమ్ ఆడుతుర్రు. నేను పిలవను రా, నువ్వు వస్తావా? నీకు కాడపక్కలు తెంగాల?
పిల్ల శివంగి పిల్ల సిరాకు పెట్టి
నాకు ముగ్గు అయిపోయడం నేర్పించు. ఆ టైల్ కూడా చూడవచ్చు కదా.
మర్చిపోయిన కంగారులో.
నేనంటే ఇప్పిస్తుంది. ఇక్కడ ఐడి కార్డ్ ఎప్పుడు అలానే ఉంటుంది చూపి.
బండి ఇంకా పండగ
బండి దగ్గరికి ఎందుకు పోతుంది బేబీ?
ఊకే నా జోలికి ఎందుకు వస్తావు?
I love you.
ఎన్ని తిట్టినా ఆపను నేనే ముందు గుట్టుగా.
అరుసా.
అరుస కరుస కరుస అరుస.
మా ఫ్రెండ్ నా support.
Welcome back to our channel
Panduthoracha తగ్గేదలే మచ్చా.
మేము అర్ధరాత్రి రోడ్ల మీదకి వచ్చామన్నమాట.
టైం ఎంత అని చెప్పేసి మీ
చూపి.
Level 47. Level 47 అవుతుంది.
47. సో బేసిక్లీ ఈరోజు మేము ఉన్న పొలంగా ఆడపిల్లలు అయిపోయినాం. అదేంటో మీకు చూపిస్తా. మా వరండా మొత్తం ఉతికేసినాం,
వరండా తిను, వరండా మొత్తం కడిగినాం, కార్ తుడిచినాం, చెత్త మొత్తం తీసినాం, కుక్కలన్నీ నాశనం చేసినాయి. వరండా మొత్తం కడిగేసినాం, సోఫా సెట్ చేసినాం, అంతా క్లీన్ చేసినాం.
అది కూడా ఈ రాత్రి
ఇంకా రాత్రి ముగ్గేనికి కూడా రెడీ అయిపోయినాం.
మీరు కొత్తగా కనపడుతున్నారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
చూడండి చూపిస్తాను.
ఫైర్ గర్ల్స్ ముగ్గేస్తున్నారు, ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి.
చూడండి సుమి ముగ్గేస్తుంది.
అమ్మా నాకు ఏం అర్థమైతలేదు, దీన్ని చూస్తుంటే నాకు మెంటలు ఎక్కిపోతుంది.
ఎలాగే నేను చెప్తాను గాయస్, పండు ఇప్పుడు ఎలా ముగ్గేస్తుంది మీకు చూపిస్తాను చూడండి. పద, పద, చూపించు నీ ముగ్గు.
గాయస్ నాకు రాదు ముగ్గులు, సారీ.
పెద్దమ్మ వేస్తారు కదా అలాగా.
నాకు అంతకంటే ఎక్కువ రాదు. అయ్యో ఇది ప్రొఫెషనల్ చూడు, లోపలికి వచ్చాయి
చూడండి ఇప్పుడు చూడండి, ఎవ్వరు లేరు రోడ్డు మీద, మేము తప్ప కుక్కలు మేము.
ఈ ముగ్గు మీకు కూడా వేయడం వస్తే కనుక కమెంట్ చేయండి. ఇది మంచిగా ముగ్గేస్తుంది చూపివే.
పొడి.
వావ్,
సుమిత్ర ఎక్కడ నేర్చుకున్నా? మీ అత్తరింటికి వెళ్ళి పిల్లకి ముగ్గులు వేసుకుంటావా?
సుమిత్ర వాళ్ళు ఇలా సుమిత్ర వాళ్ళు అత్త వాళ్ళు ముగ్గులు వేసుకోరు, మీరే అర్థం చేసుకోండి.
చూడండి, నేను ఇంకో కారు చూస్తున్నా,
తుడు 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 తుడు. ఇప్పుడు ఏం కావాలి నీకు? రాఖీ పండగ అన్ని ఇచ్చిండుగా చాలే.
దానికోసం తిడుతున్నాను, ఇచ్చాడు కదా అని.
వా,
తిరిగి గిఫ్ట్ ఇచ్చాడు కదా, మళ్ళీ ఇంచుకోక లావ్ అయిపోతా లేకపోతే.
నువ్వు లావైతే నాకు చూడాలనిపిస్తుంది.
నువ్వు ఏదో డైలాగ్ అంటానే మళ్ళీ నన్నంత
ఆగ ఆగక్క, చూడే పండక్క ఆగనే.
బాబు.
రే ముగ్గు ఎక్కడ నేర్చుకున్నావు సుమి? అలాగైతే మన న్యూ ఇయర్ రోజు మంచిగా రంగులు పెద్ద చేసుకుందామా నేర్చుకొని. వైట్ గర్ల్స్ ఇట్లా కూడా ఉంటారని తెలియాలి.
సుమి
ఆడపిల్లలు మమ్మల్ని చూస్తే అందరు ఆడపిల్లలు అనుకోవట్లేదు. ఇది చాలా బాధగా ఉంది నాకు.
ఏ నేను సంక్రాంతికి వేస్తాను ముగ్గులు మా ఇంటి దగ్గర.
ఈ సంక్రాంతికి వేస్తుందంట గాయస్.
మెల్లమెల్ల పెడుతున్నాను కదా, లైటింగ్లు ఉన్నాయి కదా మన చిట్టి.
అయినా చాలా అందంగా ఉంటుంది పాపం.
నిజంగా మనకి ఏమైంది అలా మొత్తం పనంతా అయిపోయేసినాము.
నేను కూడా ఒక ముగ్గే వేస్తా, ఆగు ఇవే ఒక ముగ్గేస్తా నేను కూడా. దీన్ని డైరెక్ట్ చేద్దాం లవ్ సింబల్.
ఏ ఏయ్ గబ్బుదానా, చల్ ముగ్గు ఖరాబ్ అవుతుంది నవ్వునట్లుంచి.
అవును అయ్యి
ఆగే, నేను కూడా కొట్టాలిగా ఇంప్రెషన్.
ఏ ఉన్నాయి డిజైన్ బాగుంది.
అది ఓన్లీ లవ్ సింబల్ గీసా.
పండు నువ్వెక్కడ నేర్చుకున్నా? సైడ్ డిజైన్లు అన్నీ వేయడం,
అంటే ఇప్పుడు నేను సుమిత్రని చూసి నేర్చుకున్నా.
సైడ్ డిజైన్లు అన్నీ వేయడమా?
బా సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
ఏ రుద్దండి, డిజైన్ బాగుంది.
అరే అరే ముగ్గు ఖరాబ్ చేస్తారు నిజంగానే.
ఓన్లీ లవ్ సింబల్, ఏ ఓన్లీ లవ్ సింబల్ లోపడి కార్నర్స్కి నువ్వు కూడా
రంగులు ఉంటే భలే ఉంటుంది అయినా
అయితే ఇంట్లో పసుపు ఉంది,
రంగులు.
పసుపు అదంతా మధ్యలోనే పెడతారు, పుయ్యరు అటు ఇటు.
చల్ల మళ్ళీ ఎప్పుడో మనకి మూడు అనిపిస్తే అప్పుడు వేద్దాం.
పాలు కింద పెట్టి పడేసిన. అంటే మీ అందరికీ గైస్, నేను మీ అందరికి ఒక విషయం చెప్తా. మ్యాటర్ ఏంటంటే, మీలో ఎవరికన్నా ఇంటి పక్కలోళ్ళు, ముందోళ్ళు, ఇంటి పైన వాళ్ళు, కింద వాళ్ళు గొడవ పడితే చూడాలంటే మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి.
గొడవ పడితే ఎంత
ఈ ఇంటి పైన గొడవ అవుతుంది చూసుకో.
నాకైతే గుద్దవాళ్ళగా, నాకు గుద్దవాళ్ళకి ఇష్టం.
నాకు ఇంకా పిచ్చి ఇష్టం.
ఇద్దరు కూడా పోను, ఆ రోజంతా చూస్తూనే ఉంటా కూర్చొని. మా డైసిగళ్ళు అయితే చచ్చిపోతురు లోపల, మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం అని.
గైస్ చూడండి,
పతివ్రత కారింజ పుంజ.
నేను తుడిచాను, కానీ పండగ తుడిచేస్తుంది చూడండి.
నువ్వు ఇది తుడవలే బ్రో, నువ్వు భయంతో తుడవలే, ఇదిగో కనబడుతుంది. నిజం చెప్పు, తుడిచావా లేదా? నిజం చెప్పు.
నేను తుడిచా, నేను నిజంగానే తుడిచా.
గాయస్ నేను మాత్రం కష్టపడ్డా, నేను అన్నీ చేసిన, ముగ్గేసిన, కడిగిన. ఇలా నీళ్లు కొట్టనీకి రాదు.
నేను కూడా ముగ్గేసిన లోపల చూస్తావా? దీనికి చూపి తీసుకోవాలి.
వెళ్ళి పండు ముగ్గేసింది అవునులే చూడు.
రేపటి నుంచి డైలీ ముగ్గేస్తా.
మా బేబీకి నేను అంటే ఎంత ఇష్టం తెలుసా? ఇక్కడ ఐడి కార్డ్ ఎప్పుడు అలానే ఉంటుంది చూపి.
అమ్మ అమ్మాయి లోపలికి వెళ్ళి పిలిచి సర్ప్రైజ్ అని ఒకసారి రిటర్న్ నీ కార్కి ఏదైందని చెప్పు.
లోపలికి వెళ్దామా? సర్ప్రైజ్ తీస్తాను.
పడకని వెళ్ళు.
పద, నన్ను చంపండి అందరు కలిసి.
అని నువ్వు కార్కి ఏదో అయ్యింది బేగరా అని చెప్పు. పదండి పదండి పదండి, అందరి ఇంట్లోకి వెళ్దాం పదండి. వాళ్ళు ఉండే మళ్ళీ వస్తాం కదా.
చలో గాయస్, మా ఇంట్లో ఇప్పటికీ గేమ్ ఆడుకుంటున్నారు. వాళ్ళ మొహాలు చూపి ఇట్రా.
నైట్ లేదు, పగ లేదు, ఏం లేదు.
టైం 12 అయింది, ఇప్పటికి గేమ్ ఆడుతుర్రు. ఇదిగో 1 2 3. మధుగడి చూడు ఏం తెలియనట్టు, ఏం ఎరగనన్నట్టు గేమ్ ఆడుతున్నాడు.
బయట మంది తింటాడుగా
మధుగడిని మొడమని పెట్టిండు.
ఏ పైకి రండి. కింద ఒకటి మంచి పని చేసిన.
పిచ్చోళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు నవ్వుకుంటూ నాకు అర్థం కాదు.
నువ్వు కింద చూసినా అనుకో కోమ్లీని కొడతావో పండుని కొడతావో నన్ను కొడతావు.
ఫస్ట్ వాటర్ బాటిల్ పట్టిరా మీరు?
నువ్వు చెప్పిన పని చేయాలేంది?
వాటర్ బాటిల్ పట్టినంత.
ఒక నిమిషం ఆగే తింటున్నావు ఏంది మాట్లాడుతున్నావు?
బా
ఏంట్రా ఏంట్రా
ఏంది ఏం చెప్పు?
సరే దా, ఫస్ట్ కిందికి పోదాం.
ఏంటి వీడి మొహాన్ని చూడు ఎట్లున్నాడు.
నా మొడ్డ ఆ చెత్త అంతా చెత్త, కుక్క చెత్త వాడేసిన చెత్త ఎత్తురా.
ఫస్ట్ చూస్తావా?
ఒకటి చూడు,
కార్ ఏం చేసాను తెలుసా?
మాట్లాడకు దాయే.
కార్ ఏమైనా మాకు సంబంధం లేదు. ఇప్పుడే చెప్తున్నా, ఇప్పుడే చెప్పేస్తున్నా.
పద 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 రా. చూసా కావాలని రావట్లేదు.
ఏమంటారు?
ఏమైంది?
నాడు
తిట్టుకుంటే నువ్వు స్కూటీగా అయినట్టు ఏమైనా అయిందనుకో చంపేస్తా.
పండు పండు పిలిస్తేనే వస్తా, పండు పిలిస్తేనే వస్తా.
నేను పిలవను రా, నువ్వు వస్తావా? నీకు కారపక్కలు తెంగాల.
పిల్ల శివంగి పిల్ల సిరాకు పెట్టి
జల్దీ రా,
ఏంది వచ్చిన ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం క్లారిటీ, ఫస్ట్ క్లారిటీ.
బయటికి రా.
దేనికి క్లారిటీ అమ్మా?
గుడ్డలు పెట్టు.
క్లారిటీ దేనికి?
బూతులు మాట్లాడదు నా దగ్గర, అర్థమైందా?
సరే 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 సరే.
ఏమ్రా ఏమ్రా
అమ్మా బక్కదానా.
మొహం చూడు ఎట్లుందో, అద్దంలో చూసుకో మొహాన్ని ఫస్ట్.
మొఖం అంతా క్రీమే కదా.
అజ్జు పెద్ద అందంగా ఉన్నాడు అనుకుంటారు అందరూ.
ఏ మా అన్న అందంగా ఉన్నాడు.
గాయస్ నేను అందంగా ఉంటా గాయస్, నేను నైట్ రొటీన్ పెట్టుకుంటా సరేనా? పండు అంత తెల్లగా లేదు.
మేము పెట్టాంలే.
సరే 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 పైకి పైకి
ఆ తలుపు తలుపుకమ్మ, గోడ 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 గోడ.
మేము ఉన్నాం దాన్న
ఏ చూడు కావాలని వచ్చేస్తున్నాడు పండగ మరి.
ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళింది, అదే చేత్తో పట్టుకుంటున్నా.
దా కళ్ళు మూసుకో.
మూసుకుంటా, అది మూసుకుంటా,
నడు.
పండుగ కర్ర కొట్టి కర్ర కొట్టి.
కళ్ళు తెరిస్తే బండి మీద ఒట్టు. ఇటు ఇటు ఇట్లా ఇట్లా ఇట్లా.
అట్లా అంటే నిజంగా లేదు. బండి ఉంది.
బండి లేదు, ఏం లేదు బ్రో.
బండి పక్కన లేగిన
చిన్న చిన్న రోడ్డు మీద మాట్లాడదాం, దౌడ వాళ్ళు ఇంకా.
ఆ టైం కట్ట 12 అయ్యింది నడు.
12 అయింది ఇప్పుడు. నేను సంపే కార్యక్రమం పెట్టా.
ఏ అరవకు.
ముగ్గు జాగ్రత్త.
సర్ప్రైజ్.
ఎవడేమింటాడు?
చూడు
ఊకే రోజు అరుస్తామా ఏంటి?
చూడు కారు.
ఎంతమంది కడిగిరే కారు?
నేను ఒకదానికి అడిగా. ఎన్ని మార్క్స్ ఇస్తా?
Thanks.
సరే ఎన్ని మార్క్స్ ఇస్తా చెప్పు.
యాక్టింగ్ ఎవరు యాక్టింగ్ కాదు,
చెత్త చెత్తగా ఉండే కారుని ఇంత మంచిగా చేసినందుకే.
తుడిచి పండు కూడా తుడిచింది, నేను తుడిచిన.
అను ఆ టైల్ కూడా చూడవచ్చు కదా.
మర్చిపోయిన కంగారులా.
అదే కడగడం ఎక్కువ.
Thanks. నేను కార్ని పట్టించుకోవడం మానేసిన.
ఇంకోటి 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 దా.
అవు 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 పాపం అంత కష్టపడి తుడిచినందుకు ఏం కావాలి చెప్పి.
మార్క్స్ వేసినాంగా
నా కష్టం గుర్తించాడని. ఏమొద్దు రాగి పండుగ నా చాకడిచ్చా కాబట్టి తిరిగి నీకు చెల్లించట్లా.
చున్నీతో తుడిచావా ఇట్లా?
నా క్లాత్
తుడిచినావా మళ్ళా?
మొత్తం తుడిచిన.
Thank you చెల్లమ్మ.
నీకు ఇంకోటి దా.
ఇంకోటి చూడు,
ఏంటిది
ఇట్రా. మన ఇంటి మోడు ఎప్పుడు మనం ఆడపిల్లలం కాదంట చూడు, మేము ఆడపిల్లలం.
ఇది? ఎన్ని అదేమంటారు,
15 చుక్కలు,
చొక్కలు
15 చుక్కల ముగ్గా? నాకు ముగ్గు అయిపోయడం నేర్పించగా.
15 చుక్కలు 5 5.
వచ్చి ఆఫీస్ తెచ్చి నేర్చుకుంటాడు. ఇంకెందుకు నన్ను ఎందుకు కూర్చోబెడతారు?
బోబొమ్మను కూర్చోబెట్టు.
బాగుందా? ఆడపిల్లలమ్మ ఇప్పుడు ఆడపిల్లమని అంటావా? మేము ఆడపిల్లలమే.
అది సుమిత్ర వేసింది,
ఏది బాగా చేసినవే.
ఇది
కాదు కలర్స్ కూడా వేసి ఇట్లా మధ్యలో కలర్స్ కలర్స్.
కలర్స్ లేవు, సంక్రాంతికి ఇస్తాం.
పసుపు కుంకుమ ఒకటే ఉంది, ఇంకేం లేవు.
ఫస్ట్ టైం
నేను వేసి చూపిస్తారా?
సరే వెళ్ళు పండక్కేసి ముగ్గు చూడు.
సుమిత్ర మొగరాయుడు కాకుండా
ఆడదాన్ని కదా.
నువ్వు ముగ్గు వేసావా? నానా
పండగ ముగ్గు చూపించి వేసింది
ఇది ఇది ఇది
నానా
రా నువ్వు చూపి.
ఇది ఎన్ని చుక్కలే?
చుక్కలు కాదు గీతలు, గీతలు.
కూర్చోపో. ఏది చుక్కలు కాదు గీతలా?
ఏక్ దో.
బాగుందన్న. గాయస్ బయట ముగ్గు బాగుందా, లోపల ముగ్గు బాగుందా, లేకపోతే మా కోమలు తుడిచిన కారు బాగుందా, ఏది బాగుందా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మేము వర్క్ చేస్తుంటే వాళ్ళందరూ గేమ్ ఆడుకుంటున్నారు.
ఎవరు
వాళ్ళందరూ
బాయ్ సందు. ఇది బాల్కనీ పైన మధుగారిదే కదా మరి.
అయినా అవును
మేమంతా అడిగినాం. మేము చెత్త చెత్త కూడా చూడు ఎంత నీట్గా పెట్టినామో.
ఎవడు కడగమన్నాడు?
మేము ఇంకా గలీజ్ ఉంది.
మేము డెడికేషన్ ఉంటాము.
ఇప్పుడు ఒకళ్ళు మా ఇంటికి వస్తారు, అజ్జన్న అరే వాళ్ళు ఇల్లు మస్తు ఉంటుందిరా, నీట్ ఉంటుందిరా అన్నారు కదా,
కాలు మొక్కకే రవ్వుకే మీద మీద వాడకు.
నేను అవి
చెప్పు చెప్పు.
100 సార్లు చెప్పిన చేతులు ఏమాడాలి.
నీట్ ఉండాలి అని అన్నగా.
ఎందుకు మ్యాథ్స్ ఎక్కుతా నాకు అర్థం కాదు.
ఎవరు చూసుకొని ఎందుకు మీ మొగుడా? నేనే నీ మొగుడు.
బండి ఎర్రది ఇంకా పండగ.
ఊకే బండి దగ్గరికి ఎందుకు పోతుంది బేబీ? మా I love you.
ఊకే నా జోలికి ఎందుకు వస్తావు?
ఎన్ని తిట్టినా ఆపను నేనే గుండు గుట్టుగా.
నేను ఎత్తుకోమమ్మా, నన్ను ఎత్తుకో.
నేను ఎత్తుకోను. అది అవును.
దిష్టి చదువుతా మూతిని భలే పెడుతా. ఇప్పుడు గాయస్ పండుని ఈజీగా నవ్విస్తుంది చూడండి. ఓ ఇటు రా చూడండి గాయస్. గాయస్ ఎప్పుడైనా మనం లవ్ చేసే అమ్మాయిని నవ్వించాలంటే రెండే రెండు థింగ్స్, కళ్ళలో చూడాలి.
ఆగు, ఇంకోటి చెప్పాలా?
నిన్ను కూడా కిచ్చ చేయాల్సింది మొఖానికి ఉన్నది ఒకే ఒక క్రీమ్ పడక చెప్పలేదా?
గాయస్, నేను వీళ్ళలాగా ఆర్టిఫిషియల్ లిప్స్టిక్ లేదా, ఇది న్యాచురల్గా వచ్చే క్రీమ్.
అమ్మాయి ఎలా లిప్స్టిక్ వేసుకోరుగా.
న్యాచురల్ క్రీమ్ అంటే ఏ క్రీమ్ కామెంట్ చేయండి.
సరే గాయస్, నేను గరీబ్, నేను చిన్నప్పుడు కర్ర పుట్టిన.
ఏ పోరా నువ్వు పో.
అన్న గరీబోళ్ళు కాదు మనం, అందుకనే మా ఇల్లు అంత నీట్
పో నువ్వు.
ఇగో సరే, నాకు ఎట్లా క్రీమ్ ఉందో మా చెల్లెకి కూడా నూనె కావాలి గాయస్, నూనె.
చేసినాం తెలుసా.
ఏ
అరుసా.
అరుస కరుస కరుస అరుస.
మా ఫ్రెండ్ నా సపోర్ట్.
వావ్, గీరింద్ర గొల్లి.
వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to చెప్పు.
గాయస్, వీడియో కనుక నచ్చితే, sorry sorry
ముగ్గేం దొక్కుతున్నావు నువ్వు?
మీ మీద ముగ్గు తొక్కకు మాది
sorry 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 sorry.
బాగుంది కదా ముగ్గు. నేను ఆడపిల్ల కదా ఇప్పుడు.
ముగ్గెట్లుందో బాగుంది. నేను ఏమన్నా ఇట్లా అంటున్నా?
సరే ఆడపిల్ల కదా ఇప్పుడు నేను
ఎవరు నువ్వా? నేను ఒక ముగ్గే కానీ ఆడపిల్లలు అయిపోతారా?
నాకు ఎంతో కడిగినా కదన్నా.
పొద్దుగా లేచి ఊడ్చి అన్నీ.
న్యాచురల్ బ్యూటీస్.
ఎవరు
మేము ముగ్గురు, మా ముగ్గురు మేకప్ లేదు ఇప్పుడు.
సర్లే బాయ్ చెప్పాలి. గుడ్ నైట్, గుడ్ నైట్ చెప్పు.
కాదు, అది ఎట్లుంది?
నువ్వు గుడ్ నైట్ చెప్పాలి.
కాదు, ఎట్లుంది కాచకం.
గుద్ద వలుగుంది, నీకంటే అదే బాగుంది.
మంచి పని.
సరే గాయస్,
మొఖానికి చూసుకో క్రీమీగా.
నిజం చెప్పిన గాయస్, నేను చెప్పా ముగ్గురు లెస్బియన్స్ రోజు రూమ్లో ఏమేమో చేసుకుంటారు, సౌండ్ చేస్తారు, గలీజ్ గలీజ్గా.
రావే.